హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే గార్డెన్ ఉన్న వాళ్ళకి, మొక్కలంటే ఇష్టమైన వారికి చాలా చాలా మంచి టిప్ అనమాట. ఈ సీజన్లో ఎక్కువగా kanakambaralu వేస్తూ ఉంటారు. ఆ కనకంబరాల మొక్క ఎక్కువగా పుయ్యాలంటే చిన్న మొక్క అయినా పెద్ద మొక్క అయినా పాత మొక్క అయినా సరే ఎక్కువగా గుత్తులు గుత్తులు పుయ్యాలంటే ఈ టిప్పు ఫాలో అవ్వండి, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒకటి రెండు మొక్కలుంటే చాలు, రెండు గుప్పిళ్ళ పువ్వులు పూస్తాయి. రెండు మొక్కలుంటే రెండు గుప్పిళ్ళు పువ్వులు పూస్తాయి. ఇంకా పదుల సంఖ్యలో మొక్కలు ఎందుకు చెప్పండి. నా గార్డెన్లో అయితే పట్టుమని ఒక అర డజన్ మొక్కలు ఉన్నాయంతే. కానీ రెండు మొక్కల పువ్వులు మీకు చూపిస్తున్నాను, అవి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇలా కేవలం రెండు మొక్కలకి పూసిన పువ్వులే ఇన్ని ఉంటే అర డజన్ మొక్కలుంటే ఇంకెన్ని పువ్వులు పూస్తాయి. అందుకనే ఈ టిప్పును ఫాలో అయ్యి చూడండి, మీ గార్డెన్ అంతా కనకంబరాలతో నిండిపోతుంది. ఈ టిప్పు అంత సారవంతంగా, బలంగా, పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, కేవలం రెండు మొక్కలు పువ్వులు మాత్రమే నేను కోసి చూపిస్తున్నాను. ఇప్పుడు కోస్తున్నాను కదా, ఈ మొక్క అయితే ఓన్లీ ఒక్కటే. ఈ ఒక్క మొక్కకి ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. ఇంకా నేను కొయ్యని పువ్వులు అయితే అలా రాలిపోతూనే ఉంటాయి. పెద్ద పెద్ద గుత్తులు పువ్వులు వస్తూ ఉంటాయి. ఏ రెండు పువ్వులు పూచి రాలిపోవడం వేరు, ఇన్నిన్ని పువ్వులు పూయడం వేరు. అది కూడా పెద్ద గుత్తులతో పూయడం అంటే మామూలు విషయం కాదు. చాలామంది చెప్తూ ఉంటారు, మాకు కనకంబరాల మొక్కలు ఉన్నాయి, సరిగ్గా పూయటం లేదు, ఇన్ని పూయటం లేదు, ఎక్కువ పూయటం లేదు అంటారు. అలాంటి వారికి అయితే నేను చెప్పబోయే టిప్పు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, కేవలం రెండు మొక్కల పువ్వులు ఇవి. ఇంత చక్కగా ఇన్ని పువ్వులు పూసాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ టిప్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో. ఒక్క మొక్కకు ఎన్ని పువ్వులు పూసాయో చూస్తున్నారు కదా, ఇంతకన్నా సాక్ష్యం ఏంటండి? దీన్ని బట్టి చూస్తే మన టిప్పు చాలా పవర్ఫుల్ అని అర్థమవుతుంది కదా. చూడండి, ఈ మొక్క చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఓ పక్క నుంచి రాలిపోతున్న పువ్వులు, ఓ పక్క నుంచి గుత్తులు అయిపోయిన కొమ్మలు, అలాగే కొత్త కొత్త గుత్తులు వస్తున్న కొమ్మలు. ఇలా నేను పాటించిన టిప్ ఏంటంటే, ముందుగా ఎప్పుడైనా సరే గుత్తులు అయిపోయిన తర్వాత ఆ కొమ్మల్ని కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల మనకు ఎక్కువగా చిగుర్లు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కేవలం ఒక్క మొక్క అండి. ఈ మొక్కను కూడా నేను గుమ్మ ముందు పెడతా ఉంటాను, ఎందుకంటే అన్ని పువ్వులు ఒక్క మొక్క కంటే చూసిన వారందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంటికి కూడా అందం కదా. ఇలా మనకు ఎండిపోయి అని అనుకున్న కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కొత్త మొక్క, ఎంత పొడవు ఎదిగిందో చూడండి.
ఏ మొక్క అయినా సరే నాకైతే పొడవుగా ఎదగడం అనేది నాకు ఇష్టం ఉండదు. చిన్న మొక్కకే ఎక్కువ పువ్వులు పుయ్యాలని నేను అనుకుంటూ ఉంటాను, అందుకనే కట్ చేసేసాను. ఈ మొక్కలు చిన్నగానే ఉన్నాయి కాబట్టి వీటిని కట్ చేయటం లేదు. తర్వాత ఇక్కడ మొక్కలు చూడండి, ఇవి ఆల్రెడీ పువ్వులు పూయడం ఎండిపోవడం జరిగింది. చాలా పొడవు ఎదిగిపోయాయి. వీటిని కూడా నేను కట్ చేసేయాలని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా పువ్వులు పూసిన ఆనవాలు, ఇవన్నీ పువ్వులు పూసిన తర్వాత వడిలిపోయాయి అన్నమాట. ఎంత పొడవు ఉందో చూడండి ఈ మొక్క. ఈ మొక్క బిర్యానీ బాక్స్లో వేశాను. పెద్ద కుండీలో వేస్తేనే ఎక్కువ పువ్వులు పూస్తాయి, చిన్న కుండీలో వేస్తే ఎక్కువ పువ్వులు పుయ్యవు అని అనుకోకండి. మన మొక్క ఎక్కడున్నా సరే పువ్వులు పుయ్యాల్సిందే. అలా మనం మైండ్ డిసైడ్ అవుతే మనం ఫాలో అయ్యే టిప్ అయితే పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ మొక్కలను కూడా నేను అరచేయంత ఉంచి మిగతా భాగాన్ని కట్ చేసేస్తున్నాను. ఇది నర్సరీ బ్యాగ్లో పెంచిన మొక్క అన్నమాట. ఒకటి బిర్యానీ బాక్సు, ఒకటి నర్సరీ బ్యాగ్. అలాగే ముందు చూపించాను కదా సింగిల్ మొక్కని, అదైతే టెన్ కేజీస్ బియ్యం సంచిలో పెంచడం జరిగిందనమాట. ఇలా ట్రిమ్ చేసేసిన తర్వాత మన టిప్ను ఫాలో అవుదాం. ఇప్పుడు ఎప్పటికప్పుడు పూసిన కొమ్మలు కట్ చేసేసుకుంటే కొత్త చిగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పువ్వులు ఎక్కువగా పూయడానికి, ఎక్కువ గుత్తులు రావడానికి, కాన్స్టెంట్గా పువ్వులు పూస్తూనే ఉండడానికి నేను ఫాలో అయిన టిప్ ఏంటో చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ అయితే రైస్ వాటర్ అనమాట. ఇవి రెండు రోజుల వాటరు, ముందు రోజువి ఈ రోజు అనమాట. ఒక్కొక్క చోట అయితే ఈ నీళ్ళను కడుగు అంటారనమాట. బియ్యం కడిగిన నీళ్లు పారబోయకుండా ఒక పాత్రలోకి తీసుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఇలా నానబెట్టుకుంటాం కదా మన ఇంట్లో, ఆ నీళ్ళను తీసుకోవాలి. ఒకవేళ ఇలా డ్రై ఫ్రూట్స్ నానిన నీళ్లు లేకపోతే కనుక పప్పు నానిన నీళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగా పనిచేస్తుంది, చాలా సారవంతంగా ఉంటాయి మొక్కలు. నెక్స్ట్ ఇది బూడిదన్నమాట. ఆకులు కానీ చిన్న చిన్న పుల్ల మొక్కలు కానీ ఇలాంటివి మనం మంట పెట్టినప్పుడు వచ్చే బూడిద ఇది. ఆ బూడిదని పారబోయకుండా చక్కగా మనం స్టోర్ చేసుకుంటే ఇలా మొక్కలకి ఇవ్వచ్చు. బూడిద ఎన్నో రకాలుగా మొక్కలకి బెనిఫిట్స్ అనేది అందిస్తుంది. ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా చాలా రకాలుగా మొక్కలకి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసిన మొక్కలు చూపిస్తున్నాను. మొక్కలు చూస్తున్నారు కదా, నేను కట్ చేసి మూడు నాలుగు రోజులు అయిపోయింది. వాటికి చిగుళ్ళు కూడా రావడం మొదలెట్టాయి.
ఇప్పుడు ఇలా ఒక్కొక్క గరిటెడు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మొక్క పీల్చే విధంగా ఉండాలి కానీ ఫ్లో అయిపోయి బయటకు వచ్చేసేలా వేయకూడదు. ఈ నీళ్ళు అన్నది మొక్క ఫ్లవరింగ్ రావడానికి, మొక్క స్ట్రాంగ్గా ఉండడానికి, అలాగే ఏ చీడ పీడ బారిన పడకుండా మొక్కను కాపాడడానికి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. వేళ్ళు కుళ్ళిపోకుండా ఉండడానికి, మొదలు భాగం స్ట్రాంగ్గా ఉండడానికి, ఎక్కువ కాపు కాయడానికి ఇలా ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఇలా గరిటెతో కొంచెం కొంచెం వేస్తాను. మొక్క ఏ కుండీలో ఉందో ఆ సైజుని బట్టి మనం ఈ లిక్విడ్ అనేది ఇవ్వాలి. పెద్ద కుండీలో ఉంటే దానికి తగ్గట్టు మూడు నాలుగు టీ కప్పులు ఇవ్వచ్చు. చిన్న బాక్స్లో కానీ, బిర్యానీ బాక్స్లో కానీ, చిన్న పాట్లో కానీ ఉంటే ఒక కప్పు వాటర్ అనేది సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎన్ని పువ్వులు వస్తున్నాయో. ఆల్రెడీ పువ్వులు వచ్చి రాలిపోతున్నాయి కూడా. నేను అస్సలు పువ్వులు కోయనండి, మీకోసమే కోసి చూపించాను. మరలా ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. నేను ఈ లిక్విడ్ ఇచ్చేటప్పటికి మరలా ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. కొమ్మలు ట్రిమ్ చేసి ఈ లిక్విడ్ ఇచ్చేటప్పటికి మధ్యలో ఫోర్ డేస్ గ్యాప్ వచ్చింది. ఆ ఫోర్ డేస్ గ్యాప్లోనే మరలా ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. అంత బాగా పనిచేస్తుంది ఈ టిప్పు. మరి ఈ టిప్పును ఫాలో అవ్వండి. మీకు నచ్చితే కామెంట్ ద్వారా తెలియచేయండి. అవసరం అనుకున్న వరకు షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.